ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో వృశ్చిక రాశివారు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఎదుర్కొనే రాశి ఫలితాలు చాలా ముఖ్యమైన మార్పులు, లోతైన ఆలోచనలు, జీవిత దిశను ప్రభావితం చేసే నిర్ణయాలతో కూడిన రోజులుగా కనిపిస్తున్నాయి. ఈ రెండు రోజుల్లో మీరు సాధారణంగా చేసే పనులకన్నా ఎక్కువగా మనసును ఉపయోగించి భావోద్వేగాలను నియంత్రిస్తూ ముందుకు సాగాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీనాడు మీరు చేసే ప్రతి మాట, తీసుకునే ప్రతి నిర్ణయం భవిష్యత్తుపై ప్రభావం చూపే అవకాశం ఉండటంతో తొందరపాటు వద్దు అనే సూచన బలంగా కనిపిస్తోంది. ఉద్యోగరంగంలో ఉన్నవారికి పై అధికారులతో చర్చలు, కొత్త బాధ్యతలు లేదా గతంలో చేసిన పనికి సంబంధించిన ఫలితాలు రావచ్చు. అయితే కొంత ఒత్తిడి ఉన్నా మీరు మీ అంతర్గత శక్తితో వాటిని సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. వ్యాపారంలో ఉన్నవారికి ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త అవసరం. పెద్ద పెట్టుబడులు లేదా భాగస్వామ్య నిర్ణయాలను వీలైనంతవరకు వాయిదా వేసుకోవడం మంచిది. కుటుంబపరంగా చూస్తే ఇంట్లోని పెద్దలతో లేదా జీవిత భాగస్వామితో చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తినా అవి తాత్కాలికమే అవుతాయి. మీ మాటల్లో మృదుత్వం ఉంటే సమస్యలు వెంటనే సర్దుమణుగుతాయి. ఆరోగ్య విషయానికి వస్తే మానసిక అలసట, నిద్రలేమి వంటి సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి ధ్యానం, విశ్రాంతి, సమయానికి ఆహారం చాలా అవసరం. ఇక ఇరవై తొమ్మిదవ తేదీనాడు పరిస్థితులు కొంత అనుకూలంగా మారుతూ మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ ముందుకు కదిలే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా చిన్న లాభాలు, నిలిచిపోయిన డబ్బు రావడం లేదా ఊహించని సహాయం లభించడం వంటి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించే అవకాశం ఉండటంతో మీపై నమ్మకం పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది మంచి సమయం అయినప్పటికీ ప్రతి అంశాన్ని లెక్కచేసుకుని అడుగువేయడం ఉత్తమం. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈరోజు భావోద్వేగంగా దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యపరంగా ఇరవై తొమ్మిదవ తేదీనాడు పరిస్థితి మెరుగ్గా ఉండి శారీరకంగా, మానసికంగా తేలికపాటి అనుభూతి కలుగుతుంది. మొత్తం మీద ఈ రెండు రోజులు వృశ్చిక రాశివారికి ఆత్మపరిశీలన, సహనం, వ్యూహాత్మక ఆలోచనలతో ముందుకు సాగితే భవిష్యత్తుకు బలమైన పునాది వేసే రోజులుగా నిలుస్తాయి. కాబట్టి ఆవేశాన్ని తగ్గించి మీ అంతర్గత శక్తిని నమ్ముతూ దేవునిపై విశ్వాసంతో అడుగులు వేస్తే మంచి ఫలితాలు తప్పకుండా పొందగలుగుతారు.
వృశ్చిక రాశి వారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు కేవలం సాధారణ రోజులు కాకుండా జీవితంలో లోతైన మార్పులకు, అంతర్ముఖ ఆలోచనలకు, భవిష్యత్తును నిర్ణయించే సంకల్పాలకు దారితీసే రోజులుగా కనిపిస్తున్నాయి.
ఈ సమయంలో మీలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసం, పట్టుదల, పరిస్థితులను లోతుగా అర్థం చేసుకునే శక్తి పూర్తిగా వెలుగులోకి వస్తుంది. ముఖ్యంగా ఇరవై ఎనిమిదవ తేదీ నాడు మీరు చేసే ప్రతి చర్య కూడా ముందు చూపుతో ఉండాలి. ఎందుకంటే చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితాన్నివ్వగల సూచనలున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి గతంలో చేసిన కృషికి సంబంధించిన ప్రశంసలు రావచ్చు, లేదా పై అధికారుల నుండి కీలకమైన సూచనలు అందవచ్చు. అయితే కొందరికి పనిభారం పెరిగి మానసిక ఒత్తిడి అనిపించవచ్చు. కాని మీరు మీ సహజ స్వభావమైన సహనంతో, నిశ్చయాత్మకతతో వాటిని అధిగమిస్తారు. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాలు చేసే ముందు అన్ని కోణాల నుంచి ఆలోచించడం చాలా అవసరం. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవరి మాటలను అంధంగా నమ్మకుండా లెక్కలు స్పష్టంగా చూసుకోవడం మంచిది. కుటుంబ జీవితం విషయానికొస్తే ఇంట్లో బాధ్యతలు పెరగవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం లేదా ఆర్థిక అంశాలపై మీ సహాయం అవసరమవుతుంది. ఈ సమయంలో మీరు చూపించే అర్థం చేసుకునే మనస్తత్వం కుటుంబంలో మీకు గౌరవాన్ని మరింత పెంచుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి భావోద్వేగాలు తీవ్రంగా ఉండే అవకాశముంది. చిన్న అపార్థాలు పెద్దవిగా మారకుండా ఉండాలంటే మాటలపై నియంత్రణ చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా తలనొప్పి, రక్తపోటు, నిద్రలేమి వంటి సమస్యలు తలెత్తే అవకాశముండటంతో విశ్రాంతి తప్పనిసరి. ఇక ఇరవై తొమ్మిదవ తేదీనాడు పరిస్థితులు మెల్లగా మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఆ రోజు మీ మనస్సు ప్రశాంతంగా ఉండి స్పష్టమైన ఆలోచనలు వస్తాయి. గతంలో నిలిచిపోయిన పనులు మళ్లీ కదలడం, ఆలస్యమైన డబ్బు రావడం, అనుకోని సహాయం అందడం వంటి శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఉద్యోగంలో కొత్త అవకాశం లేదా భవిష్యత్తులో లాభదాయకంగా మారే బాధ్యతను స్వీకరించే అవకాశముంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలను అమలు చేయడానికి ఇది అనుకూల సమయమైనప్పటికీ తొందరపాటు లేకుండా అడుగువెయ్యాలి. ప్రేమ జీవితంలో పరస్పర అవగాహన పెరిగి దగ్గరితనం ఎక్కువవుతుంది. ఒంటరిగా ఉన్నవారికి ఆకర్షణీయమైన పరిచయం ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈరోజు శరీరంలో చురుకుదనం పెరిగి మానసికంగా హాయిగా అనిపిస్తుంది. మొత్తం మీద ఈ రెండు రోజులు వృశ్చిక రాశివారికి పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకువస్తాయి. మీరు ఆవేశాన్ని నియంత్రించి మీ అంతర్గత శక్తిని నమ్మి క్రమశిక్షణతో ముందుకు సాగితే ఈ రోజులు మీ భవిష్యత్తుకు బలమైన పునాదిగా మారతాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ఆలోచనలు, ప్రార్థన, ధ్యానం మీకు మానసిక బలమిచ్చి సరైన మార్గంలో నడిపిస్తాయి. కాబట్టి మనసు నెమ్మదిగా ఉంచుకుని ప్రతి నిర్ణయాన్ని వివేకంతో తీసుకుంటే ఈ రెండు రోజులు మీ జీవితంలో మంచి మలుపుగా నిలుస్తాయి.
ఈ రాశివారికి ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది తేదీలు జీవన ప్రయాణంలో చాలా కీలకమైన మలుపులను సూచించే రోజులు కావడంతో ఈ సమయంలో మీ ఆలోచనలు సాధారణ స్థాయిలో కాకుండా చాలా లోతుగా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సాగుతాయి. ముఖ్యంగా మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న అనుభవాలు, చేసిన తప్పులు, సాధించిన విజయాలు అన్నీ ఒక్కసారి మీ మనసులో తిరుగుతూ ఇకపై ఎలా ముందుకు వెళ్ళాలి అనే స్పష్టతను ఇవ్వగలవు. ఇరవై ఎనిమిదవ తేదీనాడు మీరు కొంచెం భావోద్వేగంగా మారే అవకాశం ఉంది. చిన్న విషయానికే ఎక్కువగా స్పందించడం,
ఎవరో చెప్పిన మాటను ఎక్కువగా మనసుకు తీసుకోవడం జరగవచ్చు. కాబట్టి ఆ రోజు మీ ఆవేశాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఉద్యోగంలో ఉన్నవారికి పనిభారం పెరిగినా అది భవిష్యత్తులో మీకు గుర్తింపు తెచ్చే విధంగా ఉంటుంది. కొందరికి బదిలీలు, కొత్త బాధ్యతలు లేదా కీలకమైన ప్రాజెక్టుల బాధ్యతలు వచ్చే సూచనలు ఉన్నాయి. మొదట్లో కాస్త కష్టంగా అనిపించినా చివరికి మీరు మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం ఇదే అవుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి పోటీ ఎక్కువగా అనిపించవచ్చు. మార్కెట్ పరిస్థితులు మీకు వ్యతిరేకంగా ఉన్నట్టుగా భావించినా ఓర్పుతో వ్యవహరిస్తే నెమ్మదిగా పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఈ సమయంలో అనవసరమైన ఖర్చులు తగ్గించి పొదుపుపై దృష్టి పెట్టడం చాలా అవసరం. కుటుంబ జీవితం విషయానికొస్తే ఇంట్లోని బాధ్యతలు మీపై ఎక్కువగా పడవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు లేదా కుటుంబ ఆస్తి సంబంధిత విషయాలపై చర్చలు జరగవచ్చు. మీ నిర్ణయాలు కుటుంబ సభ్యులపై ప్రభావం చూపే అవకాశం ఉండటంతో ప్రతి విషయాన్ని ఆలోచించి మాట్లాడడం మంచిది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ రోజుల్లో భావోద్వేగాల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారి మాటలు, ప్రవర్తన మీకు ఎక్కువగా తాకవచ్చు. కానీ అనుమానాలు, అపార్థాలకు చోటివ్వకుండా ఉంటే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా శారీరక అలసటతో పాటు మానసిక ఒత్తిడి కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి నిద్రకు ప్రాధాన్యమివ్వడం, ఆహార నియమాలు పాటించడం చాలా అవసరం. ఇక ఇరవై తొమ్మిదవ తేదీ నాడు పరిస్థితులు క్రమంగా మీకు అనుకూలంగా మారుతూ మీలో కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి. ఈరోజు మీ ఆలోచనలు స్పష్టంగా ఉండి మీరు తీసుకునే నిర్ణయాలు సరైన దిశలో ఉంటాయి. ఆర్థికంగా నిలిచిపోయిన డబ్బు రావడం, ఎవరో ఒకరి సహాయం లభించడం లేదా అనుకోని లాభం పొందడం వంటి శుభసూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించి మెచ్చుకునే పరిస్థితులు ఏర్పడతాయి. భవిష్యత్తులో మీ స్థానం మరింత బలపడేలా చేసే అవకాశాలు కూడా ఈ రోజునే మొదలయ్యే అవకాశం ఉంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది మంచి రోజు. ముఖ్యంగా గతంలో ఆలోచించి వాయిదా వేసిన పనులను మళ్లీ ప్రారంభించడానికి అనుకూల సమయం. ప్రేమ జీవితంలో పరస్పర అవగాహన పరిగి ఒకరికొకరు మరింత దగ్గరయ్యే అవకాశం ఉంది. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయం ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈరోజు శరీరంలో చురుకుదనం పెరిగి మనసు తేలికగా అనిపిస్తుంది. మొత్తం మీద ఈ రెండు రోజులు వృశ్చిక రాశివారికి పరీక్షలతో పాటు అవకాశాలను కూడా తీసుకువస్తాయి. మీరు సహనం, వివేకం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి బలమైన పునాదిగా మారతాయి. ముఖ్యంగా ఆధ్యాత్మిక ఆలోచనలు, దేవునిపై విశ్వాసం, మంచి పనులు చెయ్యాలనే మనస్తత్వం మీకు అంతర్గత శాంతినిచ్చి ప్రతి సమస్యను ఎదుర్కొనే శక్తిని అందిస్తాయి. కాబట్టి మనస్సు నెమ్మదిగా ఉంచుకుని తొందరపాటు నిర్ణయాలకు దూరంగా ఉండి ప్రతి అడుగునూ ఆలోచించి వేస్తే ఈ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు మీ జీవితంలో గుర్తుండిపోయే శుభదినాలుగా మారే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ఈ రాశివారికి ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది తేదీలు ఆత్మపరిశీలన, అంతర్గత శక్తి, జీవిత దిశను మలిచే ఆలోచనలతో నిండిన రోజులుగా కొనసాగుతాయి.
ఈ సమయంలో మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న అనుభవాలన్నీ ఒక గట్టి పాఠంగా మారి ఇకపై ఎలా ముందుకు సాగాలి అనే స్పష్టతను మీకిస్తాయి. ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో మీలో సహజంగా ఉన్న లోతైన ఆలోచనాశక్తి మరింత బలపడుతుంది. మీరు సాధారణంగా గమనించని విషయాలపై కూడా దృష్టి పెట్టి సరైన నిర్ణయాలు తీసుకునే స్థితిలో ఉంటారు. ఇరవై ఎనిమిదవ తేదీనాడు కొంత అంతర్ముఖత ఎక్కువగా ఉండి గతంలో జరిగిన సంఘటనలు, మాటలు, సంబంధాలు అన్నీ గుర్తుకురావడం వల్ల భావోద్వేగంగా మారే అవకాశముంది. అయితే అదే సమయంలో మీ తప్పులను సరిదిద్దుకునే అవకాశాన్ని కూడా ఈరోజు మీకు అందిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారులతో కీలక చర్చలు, భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు లేదా కొత్త బాధ్యతల గురించి మాట్లాడే అవకాశాలు వస్తాయి. మొదట్లో ఒత్తిడి అనిపించినా ఇవన్నీ చివరికి మీ కెరియర్ను బలపరిచే అంశాలుగానే మారతాయి. ప్రభుత్వ ఉద్యోగులు లేదా స్థిర ఉద్యోగాల్లో ఉన్నవారికి అధికార సంబంధిత విషయాల్లో జాగ్రత్త అవసరం. మాటల వల్ల అపార్థాలు రాకుండా సంయమనం పాటించడం మంచిది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ రోజుల్లో నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగడం చాలా అవసరం. తొందరపాటు పెట్టుబడులు, రిస్క్ నిర్ణయాలు మీకు నష్టం కలిగించే అవకాశమున్నందున లెక్కలు, ఒప్పందాలు పూర్తిగా పరిశీలించిన తర్వాతే ముందడుగు వెయ్యాలి. కుటుంబ విషయాల్లో మీరు కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఇంట్లోని పెద్దల సలహాలు మీకు ఉపయోగపడతాయి. వారి మాటలను నిర్లక్ష్యం చేయకుండా గౌరవిస్తే కుటుంబంలో శాంతి నిలుస్తుంది. దాంపత్య జీవితంలో చిన్న విషయాలకే గొడవలు వచ్చే అవకాశం ఉన్నా మీ సహజమైన లోతైన అవగాహనతో వాటిని సర్దుబాటు చేయగలుగుతారు. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజుల్లో అనుబంధం మరింత బలపడే అవకాశం ఉన్నప్పటికీ అనుమానాలు, అహంకారం దూరంగా ఉంచితేనే ఆ బంధం నిలకడగా ఉంటుంది. ఆరోగ్యపరంగా శారీరకంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి కాబట్టి ధ్యానం, ప్రార్థన, నిశ్శబ్దంగా కొంత సమయం గడపడం మీకు చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. ఇక ఇరవై తొమ్మిదవ తేదీనాడు పరిస్థితులు స్పష్టంగా మీకు అనుకూలంగా మారతాయి. ఈ రోజు మీ మనసు ప్రశాంతంగా ఉండి గతంలో చిక్కుగా అనిపించిన విషయాలకు సులభమైన పరిష్కారాలు కనిపిస్తాయి. ఆర్థికంగా చిన్న లాభాలు, నిలిచిపోయిన డబ్బు రావడం లేదా ఎవరో ఒకరి సహాయం వల్ల ఊరట కలగడం జరుగుతుంది. ఉద్యోగంలో మీ పనితీరును గుర్తించి మెచ్చుకునే పరిస్థితులు ఏర్పడతాయి. కొందరికి ప్రమోషన్కు దారితీసే సూచనలు లేదా భవిష్యత్తులో ఉన్నత స్థానం దక్కే అవకాశాలపై చర్చలు కూడా ప్రారంభమవుతాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేయడానికి, విస్తరణపై ఆలోచించడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. గతంలో వాయిదా వేసిన పనులను మళ్లీ మొదలుపట్టడానికి ఇది సరైన సమయం. ప్రేమ జీవితంలో పరస్పర అవగాహన పెరిగి మాటల ద్వారా, భావోద్వేగాల ద్వారా దగ్గరయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒంటరిగా ఉన్నవారికి ఆకర్షణీయమైన పరిచయం ఏర్పడే అవకాశముంది. ఆరోగ్యపరంగా ఈ రోజు శరీరంలో చురుకుదనం పెరిగి ఉత్సాహంగా అనిపిస్తుంది. మొత్తం మీద ఈ రెండు రోజులు వృశ్చిక రాశివారికి కఠినమైన ఆలోచనలు, లోతైన భావాలు, కానీ అదే సమయంలో భవిష్యత్తుకు బలమైన పునాది వేసే అవకాశాలను కూడా అందిస్తాయి. మీరు మీ సహజమైన పట్టుదల, రహస్యాలను అర్థం చేసుకునే శక్తి, అంతర్గత ధైర్యాన్ని నమ్ముకుని ముందుకు సాగితే ఈ రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించే దిశగా మలుపు తిప్పే శుభకాలంగా మారుతాయి. ముఖ్యంగా దేవునిపై విశ్వాసం, మంచి పనులు చెయ్యాలనే సంకల్పం, ఇతరులకు సహాయం చెయ్యాలనే మనసు మీకు అదృష్టాన్ని మరింత ఆకర్షిస్తాయి. కాబట్టి మనసు నెమ్మదిగా ఉంచుకుని ప్రతి అడుగును వివేకంతో వేస్తే వృశ్చిక రాశివారికి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలు నిజంగా జీవితాన్ని మార్చే శుభదినాలుగా నిలిచే పూర్తి అవకాశాలు ఉన్నాయి.